ఒకటిన్నర బీట్రూట్. మనం బీట్రూట్ రవ్వ లడ్డూలు చేసుకుందాం. బీట్రూట్ రవ్వ రవ్వ లడ్డూలు ఇలా కట్ చేసుకున్నాం ముక్కలు. వేసి మిక్సీలో వేసి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకున్నాం. నేను నెయ్యి పోసుకుంటాను, ఆ మాత్రం కాదు. ఈ కప్పుతో రెండు కప్పుల రవ్వ తీసుకుంటాను నేను. ఓకే, దీన్ని మంచిగా వేంపుకొని ఈ బీట్రూట్ రవ్వ లడ్డూలు చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం రవ్వ అయిపోయింది, బీట్రూట్ చేసుకుందాం. ఇందులో షుగర్ వేసుకుందాం. ఒక కప్ వేసేసిన, ఇంకో కప్ వేసి హాఫ్ కప్ షుగర్. ఇప్పుడు బీట్రూట్ చక్కగా ఇలా ఇది సన్నటి మంట మీద ఇట్లా అవుతుంది. అది దీన్ని ఇట్లా వేసేసుకుందాం మనం బీట్రూట్ రవ్వ లడ్డు. ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి. ఏ అవ్వ ఈ గడ్డ కట్టింది అసలు, దీంతో కాదు వేరే గంటతో కలుపుతాం. రవ్వ లడ్డు చక్కెర ఆనకం బట్టి ఇలా పోసినట్టు, ఆనకం బట్టి చూపెట్టినా కానీ పోసేది చూపించదు కదా. అది మామూలుగా పా బాగా చిక్క అవసరం లేదు పానకం, మామూలుగా చక్కెర కరిగితే ఇలా పోసేసుకోవచ్చు అంతే. దీన్ని కొంచెం చల్లార్చిన తర్వాత లడ్డూలు చుడతాం. ఫైనల్గా లడ్డు అయితే చుట్టేసుకుందాం, బీట్రూట్ రవ్వ లడ్డు. బీట్రూట్ తినని పిల్లలకి లడ్డు, బీట్రూట్ లడ్డు.